నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను శాసనసభకు రాను, ఈ రాష్ట్రం గురించి మాట్లాడను, ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడనని చెప్పినటువంటి రాజకీయ పార్టీ ఒక పార్టీయేనా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు రాజకీయ పార్టీలన్నీ శాసనసభలోకి వచ్చాయి. తెలుగుదేశం వాళ్ళందరం పశువు కండువాలు వేసుకొని వచ్చాం. జనసేన వాళ్ళు వాళ్ళ పార్టీ కండువాలు వేసుకొని వచ్చారు. బీజేపీ వాళ్ళు వాళ్ళ పార్టీ కండువాలు వేసుకొని వచ్చారు. ఇంకొక రాజకీయ పార్టీ కూడా వాళ్ళు కండువాలు వేసుకొని శాసనసభలోకి వచ్చారు. ఎందుకు కండువాలు వేసుకొని వచ్చారు? రాజ్యాంగంలో రాజకీయ పార్టీ ఎన్నికలు, ఎన్నికల్లో ప్రజల తీర్పు, ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళే శాసనసభకి కండువాలు వేసుకున్నట్టు వచ్చినటువంటి విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు రాజ్యాంగంలో ఒక రాష్ట్రానికి ఎవరు ఎక్కువ స్థానాలు సంపాదిస్తే వారు అధికారాన్ని చేపడతారు. ఎవరు సెకండ్ హైయెస్ట్ వస్తే అందులో రాజ్యాంగానికి లోబడి ఉంటే ఆ స్థానాలు గెలుచుకుంటే ప్రతిపక్ష హోదా ఇస్తారు. ఈరోజు పదకొండు స్థానాలు గెలిచి రాజ్యాంగంలో అవకాశం లేనటువంటిది, ఈ దేశంలో ఎక్కడా జరగనటువంటిది, నాకు ప్రతిపక్ష హోదా కావాలని పిచ్చి అరుపులు మాట్లాడుతుంటే కనీసం ఆయనకి లేకపోయినా వెనకున్నటువంటి కొంతమంది సీనియర్లు కూడా తానా తందానా అంటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. బయటకొచ్చి నేను ప్రతిపక్ష హోదా నాకు ఇచ్చినంత వరకు నేను శాసనసభకు రానని మాట్లాడుతున్నాను. ఎక్కడొస్తుంది నీకు ప్రతిపక్ష హోదా? ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎవరో ఇచ్చింది కాదు. ప్రతిపక్ష హోదా అయినా అధికార పక్ష హోదా అయినా ఇచ్చింది ప్రజలనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజలు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించారు కాబట్టే నేను శాసనసభకు వచ్చాను. ప్రజలు గెలిపించకపోతే శాసనసభకు కూడా వచ్చే అవకాశం ఉండదు. ఈ వింత పోకడలన్నీ చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇటువంటి డిస్కషన్స్ ఎప్పుడు ఈ రాష్ట్రంలో జరగలేదు, ఇటువంటి ప్రస్తావనలు ఎప్పుడు కూడా జరగలేదు. ఇదేదో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇస్తే నేను శాసనసభకి వెళ్ళి ప్రజల పక్షాన మాట్లాడుతానని ఒక తప్పుడు మాటలు చెప్పినవే చెప్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ మధ్య మీరు చూశారు, ఢిల్లీలో ఎన్నికలయ్యాయి. మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు కేజ్రీవాల్ గారు. ఎన్నికల్లో ఓడిపోయాడు, శాసనసభ్యుడు కూడా కాలేదు. నేను శాసనసభకి వెళ్ళి కూర్చుంటానంటే దానికి అర్థమేమైనా ఉందా? ఓడిపోయిన వ్యక్తి శాసనసభకి వెళ్ళి కూర్చొని నేను శాసనసభ్యుల్లాగా మాట్లాడతానని మాట్లాడితే దానికి అర్థం ఎక్కడైనా ఉందా? నీకు ప్రజలు శాసనసభ్యుడిగా గెలిపించి నీకు అసెంబ్లీకి పంపించిన విషయాన్ని నువ్వు గుర్తు చేసుకోవాలి. ఈరోజు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు, వాళ్ళు చెప్పినటువంటి తప్పుడు విధానం, లేనటువంటి విషయాన్ని మీరు కూడా అడగాలి కదా. పాత్రికేయులు కూడా అడుగుతున్నాను. ఇప్పుడే ఆ పార్టీ తరఫున ఎవరో ప్రెస్ మీట్ పెట్టుంటారేమో, నేను చూడలేదు. మీరు అడగాలి కదా. ప్రెస్ మీట్ పెట్టినవాడు కూడా ప్రతిపక్ష నాయకుడే ఒక సభలో, ఆయనకి ఎందుకు ఇచ్చాం అడిగారా? ఆ సభలో మెజారిటీ ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇచ్చాం. ఆ వ్యక్తి కూడా బయటకు వచ్చి మైకుల్లో మాట్లాడుతుంటే మీరెవరూ ప్రశ్నించకపోతే నాకు ఆశ్చర్యం వేస్తుంది. గత శాసనసభలో మీరు చూశారు, ఆ ప్రసంగాలు కూడా మీ దగ్గర ఉంటాయి. chandrababu naidu గారు నీ దగ్గర నుంచి నలుగురు ఎమ్మెల్యేలు లాగిస్తే నీ హోదా పోద్ది, నీకు మాట్లాడే అవకాశం ఉండదని ఇదే పెద్ద మనిషి మాట్లాడిన మాటలు వీడియోస్ మీ దగ్గర ఉన్నాయి, శాసనసభ రికార్డుల్లో ఉన్నాయి. అంటే అధికారం ఉన్నప్పుడు ఒకటి, అధికారం లేనప్పుడు ఒకటి, చెప్పిన అబద్ధాలే చెప్పుకుంటూ పోతే ప్రజలు నమ్ముతారనుకుంటే ఇది ఒక అవివేకం అని చెప్పి తెలియజేస్తూ, ఆ పార్టీ లేకపోయినా సమావేశాల్లో ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తాం. ప్రజల సమస్యలు మా శాసనసభ్యులు లేవనెత్తుతారు. ప్రభుత్వం ప్రతిదానికి ఆన్సర్ చేసి ఈ రాష్ట్ర ప్రజలకి స్పష్టంగా ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ చెప్పించడానికి చెప్పడానికి శాసనసభ వేదికను వాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ప్రజలు అసహించుకుంటున్నారు. ఈరోజు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చూస్తే పిచ్చెక్కిందా, మెంటలైపోయారా? ఈ దేశంలో ఎక్కడా లేదు ఇటువంటి వాదన. వాదనే కాదు, ఇటువంటి ప్రతిపాదన ఎక్కడా లేదు. ఎలాగిస్తారు? ఇంకా నాలుగు రోజులు పోతే నాకు ముఖ్యమంత్రి ఇస్తేనే నేను శాసనసభకు వస్తానని మాట్లాడినా ఆశ్చర్యపోక్కర్లే. ఆ వ్యవహారం అలాగుంది, ఆ మాటల తీరు అలాగుంది. ఇది ప్రజలు గమనించమని చెప్పి కోరుతున్నాను.
పదకొండు నిమిషాలు మాత్రమే నిరసన చేశారు కదా, పదకొండు నిమిషాలు.
ఇది కేవలం అటెండెన్స్ గురించి వచ్చారు. పది నిమిషాల్లో బయటికి వెళ్ళిపోయారు. సంతకం పెట్టారు, లోపలికి వచ్చారు, పది నిమిషాల్లో వెళ్ళిపోయారు. ఎవరైనా అడుగుతారు కదా మీలాగా ఎందుకు వెళ్ళిపోయారంటే ఏదో ఒకటి చెప్పాలి. ఏదో ఒకటి చెప్పాలంటే ప్రభుత్వం ఇది చేయలేదు, చేస్తే బాగుండని చెప్పి బయటకు వస్తే హర్షం ఉండేది. లేకపోతే ఎనిమిది మాసాల్లో ప్రభుత్వం ఇది చెప్పింది చేయలేదని చెప్తే హర్షం ఉండేది. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు నాకు, కాబట్టే నేను బయటికి వెళ్ళిపోతున్నాను. సిగ్గుమాలిన మాటలు మాట్లాడి వెళ్ళిపోవడానికి అనేది ప్రతి ఒక్కరు అసహించుకుంటున్నారు.
సార్, ఎమ్మెల్యేలు మాత్రమే బాయ్కాట్ చేశారు, ఎమ్మెల్సీలు మొత్తం మండలికి వస్తాము, అక్కడ కూడా అక్కడ కూడా పోరాటం చేస్తామని చెప్తున్నారు.
ఎవరొచ్చినా పోరాటం ఏం చూశాం కదా మొన్న శాసనసభలో, మీరు కూడా రేపు చూస్తారు కదా. పోరాటాలు చేయడానికి ఇదేంటి యుద్ధం కాదు ఇది.
ప్రతిపక్ష హోదా
ప్రతిపక్ష హోదా ఉంటే ప్రతిపక్ష సభ్యులుగా వచ్చి ప్రజల సమస్యలు ఏవని చెప్తే మేము అధికార పక్షంగా స్పష్టంగా ఇదేదో ఈ పార్టీకో ఈ వ్యక్తులకు కాదు, రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్తాం, స్పష్టంగా చెప్తాం. దాని గురించి ఎప్పుడు మేము ఆలోచించడం లేదు. రేపు ఏది అడిగినా సరే, ఏ ఇష్యూ లేవనెత్తినా సరే స్పష్టంగా చెప్తాం. మాట్లాడితే మిర్చి మిర్చి అన్నారు ఈవేళ కూడా. నేను మొన్న కూడా చెప్పాను, జ్ఞానం ఉన్నోళ్ళు ఎవరైనా చేస్తారు. మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ రేటు ఉంటే ప్రభుత్వం ఏడు వేలు కొనమని జీవో ఎక్కడైనా ఇస్తుందా? ఎక్కడైనా ఉందా చెప్పండి? వాళ్ళు కూడా మిర్చి గురించి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఆ జీవో కూడా మొన్న చూపించాను, ఎక్కడైనా ఉందా?
ఈరోజు పదివేల ఐదు వందలు మిర్చి తగ్గిపోతుందని చెప్పి కొంతమంది అంటే మేము మార్కెట్ వాల్యూ ఫిక్స్ చేయడానికే తర్జన భర్జన పడ్డాం. అలాంటిది కనీస పరిజ్ఞానం లేకుండా మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందలు రేటు ఉంటే ఏడు వేలు కొనండి అని జీవో ఇస్తే ఈరోజు మళ్ళీ మిర్చి గురించి మిర్చి రేట్ల గురించి మాట్లాడుతుంటే అపహాస్యం వేస్తుంది.